శివుని మెడలో నాగరాజ శిరము వంచి చేసెద పూజ, సుబ్రహ్మణ్య రూపుడు నీవేరా శివనాగరాజ, అందుకో మా అంజలి ఇదియేరా. శివనాగరాజ ఆదరించి ఆదుకొనరారా. శివుని మెడలో నాగరాజ శిరము వంచి చేసెద పూజ, సుబ్రహ్మణ్య రూపుడు నీవేరా శివనాగరాజ, అందుకో మా అంజలి ఇదియేరా. శివనాగరాజ ఆదరించి ఆదుకొనరారా. మాత పార్వతి ముద్దు బిడ్డడు బుజ్జి గణపతి బొత్స పైన, మాత పార్వతి ముద్దు బిడ్డడు బుజ్జి గణపతి బొత్స పైన, నాగయజ్ఞోపవీతము నీవేరా శివనాగరాజా, అందుకో మా అంజలి ఇదియేరా. శివనాగరాజా ఆదరించి ఆదుకొనరారా. శివుని మెడలో నాగరాజా శిరము వంచి చేసెద పూజ, సుబ్రహ్మణ్య రూపుడు నీవేరా శివనాగరాజా, అందుకో మా అంజలి ఇదియేరా. శివనాగరాజా ఆదరించి ఆదుకొనరారా. లక్ష్మీ శ్రీమన్నారాయణుని పాన్పువయ్యే ధన్యత పొందిన, లక్ష్మీ శ్రీమన్నారాయణుని పాన్పువయ్యే ధన్యత పొందిన ఆదిశేష స్వామివి నీవేరా శివనాగరాజా, అందుకో మా అంజలి ఇదియేరా. శివనాగరాజా ఆదరించి ఆదుకొనరారా. శివుని మెడలో నాగరాజా శిరము వంచి చేసెద పూజ, సుబ్రహ్మణ్య రూపుడు నీవేరా శివనాగరాజా, అందుకో మా అంజలి ఇదియేరా. శివనాగరాజా ఆదరించి ఆదుకొనరారా. హరిహరాత్మజ జ్యోతి స్వరూపుడు అయ్యప్ప స్వామి కోవెలపైన, హరిహరాత్మజ జ్యోతి స్వరూపుడు అయ్యప్ప స్వామి కోవెలపైన, నాలుగు దిక్కులు ఉన్నది నీవేరా శివనాగరాజా అందుకో మా అంజలి ఇదియేరా. శివనాగరాజా ఆదరించి ఆదుకొనరారా. శివుని మెడలో నాగరాజ శిరము వంచి చేసెద పూజ. సుబ్రహ్మణ్య రూపుడు నీవేరా శివనాగరాజా అందుకో మా అంజలి ఇదియేరా. శివనాగరాజ ఆదరించి ఆదుకొనరారా, ఆదరించి ఆదుకొనరారా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.